లోపలుండే ఆత్మ అనేక కోట్ల జన్మలు ఎత్తుకుంటుంది. ఈ ఆత్మకి ఎక్కడి శక్తి ప్రసాదిస్తుంది అంటే శ్రీ విష్ణుదుర్గా పరమేశ్వరి శక్తి పీఠముల అన్నమును స్వీకరిస్తే మహిమ గలని ఒక శక్తి పదార్థము వెళ్ళి ఆ ఆత్మకి బలాన్ని సమకూరు. విష్ణుదుర్గా శక్తి పీఠంలో మరొకటి ఏంటంటే, మీరు నవగ్రహ దోషాలున్నా, నాగదోషాలున్నా, లేక మీ గ్రహస్థితి బాగలేకపోయినా, మీరు ఎక్కడికో జాతకాలు బాగలేదని మీరు ఎక్కడెక్కడికో తిరగాలని అవసరం లేదు. డబ్బుల పరంగా కూడా మీరు సంపాదిస్తున్నా మాకు డబ్బులు నిలబడట్లేదు చెప్తాను. విష్ణుదుర్గా శక్తి పీఠములో ప్రతి శుక్రవారము అమ్మవారికి విశేషంగా పూజ చేసి ఒక 18 శుక్రవారాలు ఒక్క నిమ్మకాయ తీసుకొచ్చి అమ్మకు పూజ చేసి మీ ఇంట్లో తీసుకెళ్ళి పెట్టుకోండి. మండల కాలం అయ్యేటప్పటికీ ఐశ్వర్యం అష్టలక్ష్మి మీ ఇంట్లో వచ్చి కూర్చుంటున్నారు ఖచ్చితం. ఎందుకంటే
काली काली महाकाली भद्रकाली नमोऽस्तु ते। कुलं च कुलधर्मं च मां च पालय पालय।
काली काली महाकाली भद्रकाली नमोऽस्तु ते। कुलं च कुलधर्मं च मां च पालय पालय। काली काली महाकाली भद्रकाली नमोऽस्तु ते। कुलं च कुलधर्मं च मां च पालय पालय। काली काली महाकाली भद्रकाली नमोऽस्तु ते। कुलं च कुलधर्मं च मां
काली काली महाकाली भद्रकाली नमोऽस्तु ते। कुलं च कुलधर्मं च मां च पालय पालय।
काली काली महाकाली भद्रकाली नमोऽस्तु ते। कुलं च कुलधर्मं च मां च पालय पालय। काली काली महाकाली भद्रकाली नमोऽस्तु ते। कुलं च कुलधर्मं च मां च पालय पालय। काళి కాళీ మహాకాళి భద్రకాళి నమోస్తుతే. కులం చ కులధర్మం చ మాం చ పాలయ పాలయ.
काళి काళి మహాకాళి భద్రకాళి నమోస్తుతే. కులం చ కులధర్మం చ మాం చ పాలయ పాలయ.
కాళి కాళీ మహాకాళి భద్రకాళి నమోస్తుతే. కులం చ కులధర్మం చ మాం చ పాలయ పాలయ. కాళి కాళీ మహాకాళి భద్రకాళి నమోస్తుతే. కులం చ కులధర్మం చ మాం చ పాలయ పాలయ. కాళి కాళీ మహాకాళి భద్రకాళి నమోస్తుతే. కులం చ కులధర్మం చ మాం చ పాలయ పాలయ.
కాళి కాళీ మహాకాళి భద్రకాళి నమోస్తుతే. కులం చ కులధర్మం చ మాం చ పాలయ పాలయ.
కాళి కాళీ మహాకాళి భద్రకాళి నమోస్తుతే.
నాగకన్యగా తాను జయించిన జగదంబకైనది హైమవతి. యుగలోకమును తాను ప్రభవించిన కారణాత్మకైనది గంగకి. ఒటికి ఒటికి పటి కడమలందు నివసించుచుండు గౌరీ గౌరీ. ఎగిరి ఎగిరి పటి శివకు దూకి జగించుచుండు గంగా. సుందరాంగ పరికాంతి కన్న గౌరీ. నవరాంగ కీర్తి గౌరీ నవకేవ మోతి గంగా. కల్పాంతమైన భువనాంతమైన తుదిగిరుగడుగు తిరుగండి గౌరీ.
శివుని శిరమందు ఏ గంగ పిండులు వేసిన శ్రీ గౌరీ శ్రీ గౌరీ
వినుమన్న గురుమాట వినవెందుకు, మనసార శివనామ కనవెందుకు? వినుమన్న గురుమాట వినవెందుకు, నీ మనసార శివనామ కనవెందుకు? ధనధాన్యమోసే ముడుచుండవు, నానంది వాలంటే చచుండవు. లలలా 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 లాలా. ధనధాన్యమోసే ముడుచుండవు, దానంది వాలంటే చచుండవు. ధనముండదు ఈ తనువుండదు, ధనముండదు ఈ తనువుండదు, నా ఈ లోభి గుణమెందుకు? వినుమన్న గురుమాట వినవే. పెళ్ళాము పిల్లలు ప్రేమంటవు, నీ తల్లిదండ్రి పైగా తలబోయవు. లలలా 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 లలలా. పెళ్ళాము పిల్లలు ప్రేమంటవు, నీ తల్లిదండ్రి పైగా తలబోయవు. పలుకాడవు పారాగ చూడవు, పలుకాడవు పారాగ చూడవు, మాట వినవెందుకు?
ఓం గం గణపతయే నమః, సరస్వత్యై నమః, శ్రీ గురుభ్యో నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణుదుర్గా పరమేశ్వరి పీఠము, బీసీ కాలనీ, వెంకటగిరి, తిరుపతి జిల్లా. ఈ వెంకటగిరిలో వెలసి ఉన్న శ్రీ విష్ణుదుర్గా పరమేశ్వరి శక్తి పీఠమునందు విశేషముగా ప్రతి శుక్రవారం కూడా నారాయణ సేవ మరియు అన్నప్రసాదం పెట్టబడుతుంది. ఇది ఈ నారాయణ సేవ ఎందుకు చేస్తున్నాము, ఈ పీఠములో అన్నప్రసాదం ఎందుకు జరుగుతుంది అని ఒక సందేహం కూడా భక్తులకు కలగవచ్చు.
ఈ శక్తిపీఠమునందు సాక్షాత్ శ్రీ విష్ణుదుర్గా పరమేశ్వరి అన్నపూర్ణేశ్వరి. ఎందుకంటే మనస వాచ కర్మిణి బుద్ధి ఇవన్నీ కూడా ఎక్కడ కలుగుతాయంటే అమ్మ ప్రసాదాన్ని స్వీకరించినప్పుడు, అమ్మ ప్రాంగణములో చేసిన ప్రసాదము అమృత తుల్యంగా ఆ ప్రసాదాన్ని మనం అన్నదానము అనట్లేదు, అన్న ప్రసాదం అని మనం అంటాం. ఈ అన్న ప్రసాదాన్ని ఎప్పుడు స్వీకరిస్తామో అనేక సుగుణ గుణాలు మనలో కలిగి ఈ సృష్టికి ఈ లోకానికి మంచి చేసే విధానంగా, మంచి కార్యక్రమాలు చేసే విధానంగా ఆ శక్తిని ప్రసాదిస్తారు అమ్మవారి అన్నప్రసాదములో. అంత విశేషం ఉంది. ఎందుకంటే మన పెద్దవాళ్ళు కూడా అన్నపూర్ణేశ్వరి సదా పూర్ణే. ఈ అన్నపూర్ణేశ్వరి ఎక్కడుంటుందయ్యా అంటే నువ్వు పెట్టుకున్న అన్నాన్ని ఎప్పుడు నమస్కరించి నువ్వు తీసుకుంటావో ఆ అన్నము అమృతంగా మారుతుంటుంది. ఇక్కడ ఈ అన్నాన్ని కూడా అమ్మకి ప్రసాదంగా ఉంచి, అమ్మ ఇదిగో ఈ ప్రసాదాన్ని అందరికి ఇచ్చుతున్నాము, అందరూ స్వీకరిస్తున్నారు, అందరికి కూడా మంచి సుగుణ గుణములు ఇచ్చి మంచి ఆరోగ్యాన్ని ప్రసాదించమ్మా అని అన్నప్రసాదం కూడా అమ్మవారి మహిమని చాటుతున్నాం. ఇక్కడ ఈ పీఠములు శక్తి పీఠములు అన్నానికి అంత విశేషత ఉన్నది. ఇది అన్న మహాయజ్ఞము. నా ఉద్దేశం కూడా ఎందుకంటే ఇది ఎప్పుడు మనం వారానికి చేస్తున్నామని నిర్లక్ష్యం అనేది మనలో ఇది ఏ కోశానా లేదు. ఎందుకంటే ఇది యజ్ఞముగా మేము భావిస్తున్నాం, అన్న యజ్ఞం. ఈ యజ్ఞాన్ని ఎవరు జరుపుతున్నారంటే సాక్షాత్ పరమేశ్వరుడు. ఆ యజ్ఞ భుక్తి ఎవరంటే అన్నపూర్ణేశ్వరి. అటువంటి అన్నపూర్ణ నిలయమైన ఈ విష్ణు దుర్గా శక్తి పీఠములో ఈ అన్నప్రసాదాన్ని భక్తి శ్రద్ధతో అందరికి పెడుతున్నాం. ఈ అన్నాన్ని ఎవరు స్వీకరిస్తారో, ఈ శరీరము అనేది శాశ్వతము కాదు. అది ఉన్న వాస్తవం ఏంటంటే ఈ శరీరము భగవంతుడు ఉన్నంత కాలము, శ్వాస నిశ్వాసాలు ఆడినంత కాలము, భగవంతుడు ఉంచున్నంత కాలమే ఈ శరీరము ఉంటుంది భూమి మీద. లోపలుండే ఆత్మ అనేక కోట్ల జన్మలు ఎత్తుకుంటుంది. ఈ ఆత్మకి ఎక్కడి శక్తి ప్రసాదిస్తుంది అంటే శ్రీ విష్ణుదుర్గా పరమేశ్వరి శక్తి పీఠముల అన్నమును స్వీకరిస్తే మహిమ గలని ఒక శక్తి పదార్థము వెళ్ళి ఆ ఆత్మకి బలాన్ని సమకూరుతుంది. అంటే పునరపి జననం పునరపి మరణం. ఈ జన్మకి శరీరానికి మనం ప్రతిరోజు తింటున్నాం ఆహారాన్ని రుచి లేక, లేదా మన ఆలోచన చెడ్డ తలంపులతో, లేదా మన ఆలోచన విధి విధానాలతో భోంచేస్తుంటాం. ఇక్కడ అమ్మని ఆవాహన చేసి అన్నపూర్ణేశ్వరమ్మ ఇదిగో మీ అందరం పెడుతున్నాం, మేము స్వీకరిస్తున్నాం, మాకు మంచి గుణాలను ప్రసాదించు, ఈ ఆత్మకు శక్తిని ప్రసాదించు, ఈ ఆత్మకి ఎప్పుడు మనం ఆ పుణ్యాన్ని శక్తిని ప్రసాదిస్తుంటామో ఆ ఆత్మ లోపల తేజోవంతమై మరు జన్మ కూడా పుణ్యాన్ని ప్రసాదించే విధానంగా ఈ జన్మలో మనం చేసే పనులు నడవడిక పుణ్యాన్ని అనుగ్రహించబడుతూ ఉంటుంది. ఈ అన్న ప్రసాదానికి అంత బలం ఉన్నది. శ్రీ విష్ణుదుర్గా పరమేశ్వరి పీఠములో అమ్మగారు ఇక్కడ శక్తి పీఠములో అమ్మగారు అనుగ్రహంతో అమ్మవారి వీక్షణతో జరుగుతుంది ఇవన్నీ కూడా. ఇక్కడ ప్రతి ఒక్కరు సేవ చేస్తున్నారంటే అమ్మ అనుగ్రహము. మేమందరూ కూడా అమ్మ సేవకులమే, అమ్మవారి పని వాళ్ళమే. అయితే అమ్మ మా గుండా అనుగ్రహించబడి చెప్పబడి మేము అమ్మ ఇచ్చిన ప్రసాదంగా ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. విష్ణుదుర్గా శక్తి పీఠంలో మరొకటి ఏంటంటే, మీరు నవగ్రహ దోషాలున్నా, నాగదోషాలున్నా, లేక మీ గ్రహస్థితి బాగలేకపోయినా, మీరు ఎక్కడికో జాతకాలు బాగలేదని మీరు ఎక్కడెక్కడికో తిరగాలని అవసరం లేదు. డబ్బుల పరంగా కూడా మేము సంపాదిస్తున్నాం, మాకు డబ్బులు నిలబడట్లేదండి. ఈ మధ్యకాలంలో టీవీ న్యూస్ల్లో అనేక మంది అనేక రకాలుగా ఇదో ఇది పెడితే ఇది అయిపోతుంది, ఇది చేస్తే ఇది అయిపోతుంది. భగవంతుడు అనుగ్రహం ఉంటే ఏం పెట్టకపోయినా అన్ని జరుగుతాయి. నేను ఒకటే చెప్తాను, విష్ణుదుర్గా శక్తి పీఠములో ప్రతి శుక్రవారము అమ్మవారికి విశేషంగా పూజ చేసి ఒక 18 శుక్రవారాలు ఒక్క నిమ్మకాయ తీసుకొచ్చి అమ్మకు పూజ చేసి మీ ఇంట్లో తీసుకెళ్లి పెట్టుకోండి. మండల కాలం అయ్యేటప్పటికీ ఐశ్వర్యం అష్టలక్ష్మి మీ ఇంట్లో వచ్చి కూర్చుంటున్నారు ఖచ్చితం. ఎందుకంటే ఇది అమ్మవారి మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి త్రిమూర్తికా స్వరూపం. అమ్మవారి ముగ్గురు అమ్మల మూల పుట్టమ్మ, చాలా పెద్దమ్మంట దుర్గమ్మ. అటువంటి దుర్గాదేవి విశేషణ ఏంటంటే ఎక్కడ దుర్గని దర్శనం చేస్తామో ఆడ సర్వ దోషాలు పోతాయి. దుర్గా అనగానే వాడు మరు జన్మ, ఇహ జన్మ, అనేక జన్మ పాప దోషాలు పోయి అన్న బుద్ధి. ఈరోజు ఈ అన్నాన్ని సంతోషంగా స్వీకరించేవాడు ఐశ్వర్యవంతుడు. శాస్త్రం అదే చెప్తుంది. నువ్వు ఒకరోజు పిడికిడి అన్నాన్ని తింటున్నావంటే ఆ రోజు నీకు భగవంతుడు వరం ఇచ్చిన రోజే. ఆ సంతోషం ప్రసాదం ఎప్పుడు స్వీకరిస్తావంటే ఆ హృదయానికి ఆనందాన్ని ప్రసాదించాలి పరమాత్మ. ఆ ఆనందం ఎక్కడి నుంచి వస్తుంది అంటే పరమాత్మ సన్నిధిలో వస్తుంది. అందులో మేము వేరే దగ్గర అన్నదానం చేస్తున్నాం, మాకు అక్కడ రాలేదా అని అనొచ్చు. ఇది శక్తి పీఠము, విష్ణుదుర్గా శక్తి పీఠంలో అమ్మవారు విశేషమైన మహిమను చూపిస్తున్నారు. మేము అనుభవిస్తున్నాం. ఇక్కడికి వచ్చిన వారు కూడా అమ్మ అనుగ్రహముతో అన్ని ప్రయోజనాలు జరుగుతున్నాయి. మీ ఎటువంటి చింతనలు అవసరం లేదు. మీకు ఏ దోషం ఉన్నా మీరు ఎక్కడికో పరిగెత్తడం అవసరం లేదు. శ్రీ విష్ణు దుర్గా పరమేశ్వరి అమ్మవారిని 18 శుక్రవారాలు మీ ఒక్క నిమ్మకాయ తెచ్చుకోండి, ఇంకేమో మేము ఇక్కడ పీఠంలో ఏం చెప్తామంటే ఇంకేదో తెచ్చుకోండి, ఏదో పెట్టి ఏదో పూజ చేయమని చెప్పం. ఒక నిమ్మకాయ తీసుకొచ్చి అమ్మవారి ఎదురుగా పెట్టి పూజ చేసి మీ ఇంటికి తీసుకెళ్ళండి. అష్టలక్ష్మి అనుగ్రహం కలుగుతుంది, అమ్మ అనుగ్రహం కలుగుతుంది.
ఇక్కడ విశేషంగా ఏంటంటే మేమందరం కూడా ఇక్కడ అమ్మ అనుగ్రహంతో ముందడుగు వేస్తున్నాం. ఈ అమ్మవారి విష్ణుదుర్గా శక్తి పీఠంలో విశేషంగా అన్నప్రసాదాలు, తదుపరి ప్రతి పౌర్ణమి విశేషంగా అమ్మవారి మూలమంత్ర హోమ హవనము జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా వెంకటగిరి వాస్తువులే కాదు, పక్కన ఏ జిల్లా నుంచి కానీ అది ఏ ప్రాంతమైనా కానీ ప్రతి పౌర్ణమి రోజు అమ్మవారి మూలమంత్ర హోమములో పాల్గొని అమ్మవారి కుంకాన్ని స్వీకరించండి. ఎందుకంటే మనం ఏదో చేసి ఏదో చేస్తే ఎక్కడికో పరిగిస్తే పుణ్యం వస్తుందని నేను అని చెప్పను, కానీ శ్రీ విష్ణుదుర్గాదేవి శక్తిపీఠంలో అమ్మని మనము మనసా వాచ కర్మిని బుద్ధి మనం మనసు పెట్టి అమ్మా నాకు ఇది కావాలి నేను అడిగిన రోజు మీ కర్మను నివృత్తి చేసి అమ్మ అనుగ్రహిస్తూ ఉంటుంది. అటువంటి శ్రీ విష్ణుదుర్గాదేవి శక్తిపీఠంలో విశేషం ఈరోజు శుక్రవారము అన్నప్రసాదం జరగబడింది. తదుపరి భజన వాళ్ళతో సంకీర్తన. ఎందుకంటే కలియుగములో సంకీర్తన ద్వారా పుణ్యం దేంట్లో రాదని చెప్పారు. ఎందుకు రాదయ్యా అంటే కలియుగములో శ్రీకృష్ణ పరమాత్మ కూడా చెప్పాడు, నువ్వు యజ్ఞ యాగాలు చేసినా నీకు పుణ్యం రాదయ్యా, లేదా నువ్వు జప మంత్రాలు చేసిన పుణ్యం రాలేదు. నిత్యము స్మరణ ఏదైనా కానీ నారాయణ గాని, శక్తి గాని, శివ గాని, ఓం నమ శివాయ పంచాక్షరి మంత్రం గాని, నారాయణ అష్టాక్షరి మంత్రం గాని, ఇవన్నీ కూడా ఒక్క నామస్మరణ చేస్తే చాలా ఆ పుణ్యాన్ని నేను ఇస్తున్నాను శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్పాడు కలియుగంలో. అటువంటి నామస్మరణ ఎక్కడ జరుగుతుందో అక్కడ పరమాత్మ కొలువై ఉంటాడు. పరమాత్మకి రూపురేఖలు లేవు, పరమాత్మ అంటే సర్వాంతర్యామి, ఒకడే పరమాత్మ. అటువంటి పరమాత్మని ఇక్కడ విష్ణు దుర్గా శక్తి పీఠములో అమ్మవారిగా పూజింపజేస్తున్నాం. సంకీర్తన జరుగుతుంది, ప్రతి శుక్రవారం అన్నప్రసాద సేవ జరగబడుతుంది. మీరు ఏ సమస్య ఉన్నా శ్రీ విష్ణు దుర్గా పరమేశ్వర శక్తిపీఠం నుంచి అమ్మవారిని నమస్కరించి నేను చెప్తాను, అమ్మకి ఒక్క 18 ప్రదక్షిణ చేశారంటే అది నిమిషంలో కూడా తీరొచ్చును, లేదా మీ పోయేటప్పటికి ఆ సమస్య కూడా పరిష్కారం చేయొచ్చు. అమ్మ అనుగ్రహం అలా ఉంటుంది. అందరూ కూడా శ్రీ విష్ణు దుర్గా పరమేశ్వరి అమ్మవారిని దర్శించి అమ్మవారి అనుగ్రహానికి పాత్రులై కోరుచున్న. సర్వమంగళాని భవంతు, సమస్త జనా సుఖినో భవంతు.
మన వెంకటగిరి బంగారుపేట బీసీ కాలనీ నందు వెలసి ఉన్నటువంటి మహిమాన్విత శక్తిపీఠం శ్రీ శ్రీ విష్ణు దుర్గా పరమేశ్వరి అమ్మవారి యొక్క శక్తిపీఠం నందు మేమందరం కూడా కుటుంబ సమేతంగా ఈ యొక్క మహిమాన్విత శక్తి పీఠానికి విచ్చేస్తూ ఉన్నాము. అమ్మవారి యొక్క ఆశీస్సులు, అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు మేమందరము ప్రతినిత్యము అన్ని వేళలా త్రికాలాలయందు అన్ని శుభ దినముల యందు మరియు పుణ్య పవిత్ర రోజుల యందు కూడా ప్రతినిత్యము కూడా అంటే త్రికాలాల యందు ఈ యొక్క మహిమాన్విత పుణ్యక్షేత్రంలోకి రావటము జరుగుతూ ఉంది. కాకపోతే మేమందరం కూడా ఇక్కడ ఈ యొక్క గుడి మరియు ఈ యొక్క శక్తి పీఠము ఈ యొక్క వెంకటగిరిలో, వెంకటగిరి చరిత్రలో మునిపెన్నడు లేని విధంగా మరి భవిష్యత్తు తరాలకు కూడా ఆధ్యాత్మికంగా స్ఫూర్తిదాయకంగా భవిష్యత్తు స్త్రీ శక్తి స్వరూపాలకు గృహస్థ ధర్మాన్ని మరియు న్యాయబద్ధంగా, ధర్మబద్ధంగా, ఆధ్యాత్మికబద్ధంగా ఇతిహాసాలు పురాణాలు చెప్పినట్లు మరి మునీశ్వరులు జపతాపాలు చేసేటువంటి యోగులు చెప్పినట్టు ఎక్కడైతే అనునిత్యము ప్రతినిత్యము శక్తి పీఠాలకు, శక్తి మాతలకు సాంప్రదాయబద్ధంగా, ఆచార సాంప్రదాయబద్ధంగా పూజలు నిర్వహిస్తూ తదనంతరము ఎక్కడైతే పూజలు నిర్వహించడమే కాదు, అమ్మవారి పేరు మీద, శక్తి మాత పేరు మీద ఎక్కడైతే ఏ అమ్మవారికైతే ఈ యొక్క పూజలు నిర్వహిస్తారో ఆ అమ్మవారి యొక్క పేరు మీద అన్న ప్రసాదాన్ని పంపిణీ చేయటం అనేది అది చాలా మహిమాన్వితమైనటువంటి ప్రదేశము మరియు శక్తి పీఠం. కాబట్టి నాకు తెలిసి మన వెంకటగిరిలో ఇటువంటి మహిమాన్విత శక్తి పీఠము ఉండటము మన అందరి యొక్క అదృష్టంగా మనము భావించాలి. అంతేకాకుండా ఈ యొక్క శక్తి పీఠం నందు ఉన్నటువంటి ఒక ప్రత్యేకత, ఒక విశిష్టత, ప్రాముఖ్యత ఏమిటి అంటే, what I have observed that, what I have noticed that here this is the holiest spiritual place in our entire Venkatagiri constituency. So ఇక్కడ ప్రతి పౌర్ణమికి అమ్మవారికి సాయంత్రం వేళ పౌర్ణమి గడియలు, పౌర్ణమి ముహూర్తము స్టార్ట్ అయినప్పటి నుంచి సాయంకాలం వేళ అంటే సూర్యుడు అస్తమించిన తరువాత, సూర్యుడు అస్తమించక మునుపు కూడా స్వామివారు అంటే శ్రీ శ్రీ భగవాన్ సురేష్ మహారాజ్ గారి యొక్క సారథ్యంలో ఏ ఆచార సాంప్రదాయబద్ధంగా సూర్యుడు ఉదయించక మునుపు ఎటువంటి కార్యక్రమాలు చేయాలో అమ్మవారికి అటువంటి కార్యక్రమాలన్నీ కూడా స్వామివారు నిర్వహిస్తారు. తర్వాత పౌర్ణమి గడియలలో సూర్యుడు అస్తమించిన తర్వాత చంద్రుడు తన యొక్క వెన్నెలను వెదజల్లిన తర్వాత ఈ యొక్క మహిమాన్విత శక్తి పీఠం నందు ప్రప్రథమంగా సాయంకాలం వేళ అమ్మవారికి మూలమంత్ర హోమము, పూజా విధానము భక్తుల సమక్షంలో నిర్వహించి తదనంతరము నక్షత్ర హారతి నిర్వహించి తర్వాత ఆవు పాలతో అమ్మవారికి అభిషేకం చేసి ఆ యొక్క పాలను అభిషేకం చేసినటువంటి ఆ యొక్క గోమాత అంటే ఆవు యొక్క పాలను కూడా వచ్చిన భక్తులందరికీ కూడా కుల మత భేదాలకు అతీతంగా, పేద ధనిక మధ్య తరగతి అన్న తారతమ్య భేదాలకు అతీతంగా కూడా స్వామి వారి యొక్క సారథ్యంలో అటువంటి పాలను అంటే గోమాత పాలను మనందరికి కూడా ఇస్తారు. ఈ యొక్క పాలను స్వీకరించడం వల్ల మనం చాలా పుణ్య మనం చేసినటువంటి, అంటే మన గత జన్మలో పూర్వజన్మలో చేసినటువంటి తెలుసో తెలియజేసినటువంటి కొన్ని కొన్ని కర్మలు కూడా వీటిని స్వీకరించడం వల్ల మనము కృతార్థులు అవ్వగలము. తర్వాత ఇక్కడ అతి పవిత్రమైనటువంటి విశిష్టత ఏమిటంటే, చిట్ట చివర అంటే అమ్మవారికి అభిషేకం చేసిన తర్వాత అమ్మవారికి ఇక్కడ నిమ్మకాయలతో కూడా పూజను నిర్వహించి, అంటే ఆ నిమ్మకాయలు అనేటువంటి, అంటే లెమన్స్ అనేటివి అమ్మవారికి చాలా ఇష్టమైనటువంటివి కాబట్టి అమ్మవారికి అవి అన్కౌంటబుల్, మనం లెక్క కట్టలేనటువంటి నిమ్మకాయలు ఇక్కడ పెట్టి ఎంతమంది భక్తులైతే వస్తారో ఆ పౌర్ణమి రోజు సాయంత్రము పూజ అయిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క నిమ్మకాయలు ఇవ్వటం జరుగుతుంది. ఈ నిమ్మకాయలు తీసుకుని మన ఇంట్లో వెళ్ళటం వల్ల మన ఇంటిలో ఉన్నటువంటి అరిష్టాలు, మన ఇంటికి ఏమైనా నరగోష్ట ఉన్నా, మనకేమైనా నరగోష్ట ఉన్నా, శత్రువు ఒక దాడి లేదా శత్రువులు మన మీద పడుతున్న పన్నాగాలు కూడా ఈ యొక్క నిమ్మకాయలు మనం తీసుకోవటం వల్ల శత్రు వినాశనము, శత్రు సంహారము జరగడమే కాకుండా మనలో ఉన్నటువంటి అనారోగ్య సమస్యలు కూడా ఇటువంటి నిమ్మకాయలు మనం తీసుకొని, ఆ నిమ్మకాయలు తీసుకుని వెళ్ళటమే కాదు, తీసుకుని వెళ్ళిన తర్వాత ఆ ఇంటిలో మన పూజా మందిరంలో ఆ నిమ్మకాయలు మనం స్థాపించి మన కుటుంబ సమేతంగా ఆ నిమ్మకాయలు కూడా మనము సాంప్రదాయబద్ధంగా పూజించడం వల్ల మనకి మనలో ఇంట్లో ఉన్నటువంటి కొన్ని కొన్ని గ్రహ దోషాలు కూడా పోవడమే కాకుండా స్వామివారు ఇంతకుముందు చెప్పినట్లు ఈ యొక్క గ్రహ దోషాలు మరియు నవగ్రహ దోషాలు ఇలాంటివి కూడా సమస్య పోతాయి. అది ముఖ్యంగా మానసిక వ్యధ ఉన్నటువంటి వ్యక్తులు, అంటే కొంతమందికి డబ్బులు ఉంటాయి, అధికారాలు ఉంటాయి, పదవులు ఉంటాయి, సుఖశాంతి ఉండదు, సరిగా నిద్ర పట్టదు, మనసు చంచలంగా లేక స్థిరంగా లేకుండా అటు ఇటు అటువంటి వ్యక్తులకు కూడా ఇటువంటి నిమ్మకాయలు తీసుకొని పూజించడం వల్ల స్థిరచిత్తమైన మనసు నిలవడమే కాకుండా ఐశ్వర్యము, సంపద, సిరి సంపదలు, భోగభాగ్యాలు కూడా మనకి ప్రాప్తిస్తమే కాకుండా కీర్తి ప్రతిష్టలు. ఎందుకంటే కీర్తి అనేది ఇక్కడ నేను చెప్పట్లా, ప్రతి మనిషికి కీర్తి అనేది అవసరము. కాబట్టి భగవంతుడు ఎటువంటి కీర్తి మనకి ఇస్తాడో అటువంటి కీర్తి, అంటే మనకి ఎంత అర్హత ఉందో అటువంటి కీర్తిని ఇటువంటి నిమ్మకాయని మనం తీసుకొని పోవడం వల్ల, మన ఇంట్లో పెట్టుకోవడం వల్ల అటువంటి కీర్తిని పొందేందుకు మనము ప్రాప్తులు అమ్మవారి యొక్క కృపా కటాక్షాలతో మనము సంసిద్ధులము కాగలము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇటువంటి మహిమాన్విత పుణ్యక్షేత్రాన్ని మరియు మహిమాన్విత శక్తి పీఠాన్ని దర్శించి మనము ఇప్పుడు కాదు భవిష్యత్తు తరాలకు మనమందరము కూడా మన కుటుంబ సభ్యులు, మన పిల్లలు కూడా స్ఫూర్తిదాయకంగా నిలవాలని నేను మనస వాచ కర్మణ అంతఃకరణ శుద్ధితో, త్రికరణ శుద్ధితో ఈ యొక్క మహిమాన్విత శక్తిపీఠం నందు పెద్దల సమక్షంలో, స్వామివారి సమక్షంలో విన్నవించుకుంటున్నాను. Thank you much.